Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా సన్నాసా అని సీరియస్గా అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా ప్రకాష్ రాజ్ అంకుల్ ఒక ఫెయిడ్ ఆర్టిస్ట్ అని. ఈ అంకుల్ వరస్ట్ బిహేవియర్ వల్ల అన్ని సినిమా ఇండస్ట్రీలు తూ ప అని తరిమేశాక ఖాళీగా పడుంటే మనకు పనికొస్తాడులే అని కాంగ్రెస్ వాళ్ళు బిస్కెట్లు వేసి పక్కన పెట్టుకుని మేపుతున్నారు అని. ఇక వాళ్ళ ఫోన్పే నుంచి బిస్కెట్లు వేయడం ఆలస్యం, జై అంటూ లేస్తూ ఉంటాడు ఈ ప్రకాష్ రాజ్ అంకుల్ తన సోషల్ మీడియా ఖాతాలో. ఇక నాలెడ్జ్ పరంగా కూడా పది నిమిషాలు మాట్లాడితే ప్రకాష్ రాజ్ అంకుల్తో పోలిస్తే ఎయిత్ క్లాస్ నిబ్బాగాడు బెటర్ అని అనిపిస్తుంది ఎవరికైనా. అంత నాలెడ్జ్ఫుల్ ఫెలో అనమాట ఈ అంకుల్. సోషల్ మీడియాలో ఊరకే ఈ అంకుల్ కుక్కలా వాగుతూ ఉంటాడు, కానీ నిజానికి పాపులారిటీ పరంగా కూడా ఈ ప్రకాష్ రాజ్ అంకుల్ తనని తను ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటాడు. కానీ ఈ అంకుల్కి అంత సీన్ లేదు అని రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎలక్షన్ రిజల్ట్సే సాక్ష్యం. బీబీఎంపీ వర్కర్ని నిలబెట్టినా కూడా లక్ష ఓట్లు తెచ్చుకుంటాడు. అలాంటిది సొంత ప్లేస్లో మోస్ట్ పాపులర్ యాక్టర్ అయిన ఈ అంకుల్ గాడికి పడిన ఓట్లు ఇవి. ఇక ఇది పక్కన పెడితే ఆ మధ్య చూశాం కదా, పట్టుమని ఆరు వందల మంది సభ్యులు కూడా లేని టాలీవుడ్ మా అసోసియేషన్ ఎలక్షన్స్లో కూడా గెలవలేక మార్కెట్ లేని మంచు అన్నయ్య చేతిలో ఘోరంగా ఓడిపోయి ఐదో తరగతి పిల్లకాయలాగా సిగ్గు ఎగ్గు లేకుండా లైవ్లో ఏడ్చేశాడు ఈ ప్రకాష్ రాజ్ అంకుల్. దీన్ని బట్టి చెప్పొచ్చు ఈ అంకుల్ గాడిని కుక్క కూడా దేకదని. లేకపోతే ఏమిటి, మీడియం రేంజ్ అపార్ట్మెంట్ అసోసియేషన్ అంత సైజు కూడా లేని మా అసోసియేషన్లో గెలవలేని వాడు ఏం పాపులర్ యాక్టర్ అంటారు? అలాంటోడు సిగ్గు లేకుండా జనసేనాని pawan kalyan పైన కుక్క వాగుడు వాగుతూ ఉంటాడు. అంతేకాకుండా కామెడీగా జాతీయ రాజకీయాలు కూడా మాట్లాడేస్తూ ఉంటాడు ఈ యదవ అంకుల్. స్థాయి తెలుసుకోకుండా మాట్లాడే ఇలాంటి వాళ్ళని పురుగు కన్నా హీనంగా చూస్తారు జనం అని ఈ అంకుల్కి కూడా తెలుసు. కానీ ఏం చేస్తాడు, బతుకుదెరువు ఫాట్లు. ఫోన్పే అకౌంట్లో బిస్కెట్లు పడాలంటే వాగాలి అంతే, తప్పదు. ఇక ఈ మధ్య ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూర్ అనియా ఈ అంకుల్ నోట్లో మైక్ పెట్టేసి ఎందుకు నువ్వు యాంటీ హిందూ కమెంట్స్ చేస్తూ ఉంటావు అని క్వశ్చనింగ్ చేశాడు. ఓరే నాయనా, అది నా బతుకుదెరువురా స్వామి అని చెప్పి తప్పించుకోకుండా పెద్ద బిల్డప్ ఇస్తూ నేను యాంటీ హిందూ కాదు, నేను anti Modi and anti Amit Shah అని ఎదవ కటింగ్ ఇచ్చాడు ఈ ప్రకాష్ రాజ్ అంకుల్. అసలు ఈ అంకుల్ బతుక్కి ఒక అసోసియేషన్లో రెండు వందల ఓట్లు తెచ్చుకోలేడు, కానీ మోడీకి అమిత్ షాకి సమఉజ్జీని అని మాత్రం చెప్పేసుకుంటూ ఉంటాడనమాట కామెడీగా. అసలు ఏదైనా కాన్స్టిట్యున్సీలో ఒక పార్టీ నుంచి మంచు విష్ణు అని అని, ఇంకో పార్టీ నుంచి ప్రకాష్ రాజ్ అంకుల్కి టికెట్లు ఇచ్చి నించోబెడితే మంచు అన్నయ్య తరిమి తరిమి కొడతాడు ఈ ఇండియన్ ఫేమస్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాడిని. అది రియాలిటీ. ఒకప్పుడు ఆర్జీవీ కూడా వైసీపీ ఇచ్చే బిస్కెట్ల కోసం ఇలాగే కుక్కలాగా వాగేవాడు. ఇప్పుడు ఏమైంది? తోక కాళ్ళ సందులో పెట్టుకొని మూలను కూకున్నాడు. ఇక ఈ ప్రకాష్ రాజ్ అంకుల్ గాడు కూడా అంతే. వైసీపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పేసి అటు pawan kalyan పైన ఇటు బీజేపీ అధినాయకత్వం పైన ఏది పడితే అది వాగేస్తూ ఉన్నాడు. అసలు ఈయన్ని ఎందుకులే ఫేమస్ చేయడం అని ఎవరూ పట్టించుకోవట్లేదు. కానీ బీజేపీ దాకా అవసరం లేదు, జన సైనికులు కాన్సన్ట్రేట్ చేస్తే చాలు, ట్విట్టర్లో అకౌంట్ మూసేసుకొని పారిపోతాడు ఈ అంకుల్ అని ఘంటాపదంగా చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.